Hi friends, welcome to our YouTube channel. I'm Uday. So friends, మనకు Indiramma Illu లబ్ధిదారులకు బెనిఫిషియర్స్కి అయితే సో మన ఇందిరమ్మ ఇల్లుకు కోసమని గవర్నమెంట్ సో మనకైతే 10 ట్రిప్స్ శాండ్ అయితే ఫ్రీగా అయితే సో ఇస్తుంది ఫ్రెండ్స్. సో ఈ విషయం అనేది ఏంటంటే కొత్తగా Indiramma Illu వచ్చిన లబ్ధిదారులకు బెనిఫిషియర్స్కి అయితే తెలియదు. సో మనకి ఏంటంటే ప్రభుత్వం సో మనకు Indiramma Illu లబ్ధిదారులకు బెనిఫిషియర్స్కి Indiramma Illu కట్టుకోవడానికి అయితే మనకు 10 ట్రాక్టర్ ట్రిప్స్ ఆఫ్ శాండ్ అయితే మనకైతే ఉచితంగా ఇస్తుంది. సో 10 ట్రిప్పులు 10 ఇసుక 10 ట్రాక్టర్ ట్రిప్పుల ఇసుకనైతే మనకైతే ఉచితంగా అయితే మనకైతే గవర్నమెంట్ అయితే సో మన Indiramma Illu లబ్ధిదారులకు బెనిఫిషియర్స్కి అయితే అందిస్తుంది. సో దానికోసం వచ్చేసి సో మనమైతే సో ఫస్ట్గా ముందుగా అయితే ఫామ్ అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ఫామ్ అనేది ఫిలప్ చేసి సో మీరు మీ వార్డ్ ఆఫీసర్కి ఇస్తే వార్డ్ ఆఫీసర్ అని ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చేసి సో మీకు ఇసుక కూపన్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఆ ఇసుక కూపన్లు ద్వారా అయితే మీకైతే ఇసుక అనేది మీ ఇంటి దగ్గరికి వస్తుంది ట్రాక్టర్లో. సో మీ ఇల్లు స్టార్టింగ్ స్టేజ్ నుండి మొత్తం కంప్లీట్ ఫైనల్ స్టేజ్ అయ్యే వరకు సో మనకు స్టేజ్ స్టేజ్గా సో మొత్తం కలిపి టోటల్గా అయితే 10 ట్రాక్టర్ ట్రిప్పుల ఇసుకనైతే మనకైతే ఉచితంగా అయితే ప్రభుత్వం అయితే అందజేస్తుంది. సో ఫస్ట్గా ఏంటంటే బీస్మెంట్ లెవెల్ వరకు అయితే వచ్చేసి సో మనకు బీస్మెంట్ పిల్లర్స్కి అయితే ఒక 2 ట్రిప్స్ అండ్ అలాగే మనకి వాల్స్కి కోసం కూడా ఒక 2 ట్రిప్పులు అండ్ అలాగే మనకి స్లాబ్ కోసం వచ్చేసి 4 ట్రిప్స్ ఆఫ్ శాండ్ అండ్ అలాగే మనకు ఫైనల్గా లైక్ ప్లాస్టరింగ్ వర్క్ కోసం అయితే మనకు 2 ట్రిప్స్ ఆఫ్ శాండ్ అయితే అందజేస్తున్నారు. సో ఏంటంటే సో ఇప్పుడు మీకైతే చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఏంటంటే ఇది మనకు శాండ్ ఫామ్ అనమాట. సో మీకైతే ఇలా ఉంటుంది. సో ఈ శాండ్ ఫామ్ అనేది సో ఫస్ట్గా మీరు ఫిలప్ చేసి సో మీరు వార్డ్ ఆఫీసర్కి ఇవ్వాలి. సో కొంతమంది అయితే మనకు వార్డ్ ఆఫీసర్లు అయితే సో ఈ ఫామ్ని అయితే మనకైతే వాట్సాప్లో అయితే పంపిస్తారు. సో మనం ఏంటంటే షాప్లో ప్రింట్ తీసుకొని సో ఈ ఫామ్ని ఫిలప్ చేసి సో మనం మళ్ళీ వార్డ్ ఆఫీసర్కి అయితే ఈ ఫామ్ని అయితే ఇవ్వాలి. సో ఈ ఫామ్ని చాలా మందికి అయితే ఈ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి ఏందనేది సో తెలియదు కొత్తగా Indiramma Illu వచ్చిన వాళ్ళకు. అండ్ అలాగే ఈ ఫామ్ కూడా లేదనమాట. సో మనకైతే ఉచితంగా సో మనకు శాండ్ రావడానికి ప్రాసెస్ అయితే ఇది. ఫస్ట్గా అయితే ముందుగా అయితే మనమైతే ఫామ్ ఫిల్ చేయాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చిన మీకు ఈ ఫామ్ అయితే ఏంటంటే సో ఇదైతే మాకు ఇక్కడ జనగాం మున్సిపాలిటీ అనమాట. సో ఇక్కడ మాకు జనగాం మున్సిపాలిటీలో మనకు ఇక్కడ వార్డ్ ఆఫీసర్స్ అయితే సో మా అందరికైతే ఈ ఫామ్ అయితే సో ఇచ్చారనమాట.
సో ఇసుక కోసం. సో ఇక్కడ ఫస్ట్గా ఏంటంటే సో బెనిఫిషరీ నేము, సో మీకు ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు మీ ఎవరి పేరు మీద అయితే మీకు Indiramma Illu వచ్చిందో సో వాళ్ళ పేరు, ఇక్కడ వాళ్ళ ఫాదర్ లేదా హస్బెండ్ నేము, ఇక్కడ మీకు వచ్చేసి ఆధార్ కార్డ్ నెంబరు, ఇక్కడ మొబైల్ నెంబరు, సో ఇక్కడ మీ వార్డు నెంబరు, ఇక్కడ మీ క్యాస్టు, ఇక్కడ మీ బెనిఫిషియరీ ఐడి. సో ఈ బెనిఫిషియరీ ఐడి అనేది మీకు యాప్లో ఉంటుంది, లేదా మీ వార్డ్ ఆఫీసర్ని అడిగితే మీ వార్డ్ ఆఫీసర్ చెప్తాడు. So present stage of house అంటే లైక్ బీస్మేట్ అయితే బిఎల్ అని, వాల్స్ అయితే ఆర్ఎల్ అని, రూఫ్ అయితే ఆర్సీ అని, సో ఇట్లా మనకు ఉంటాయి అన్నమాట ఆ స్టేజ్. అండ్ అలాగే రిక్వైర్మెంట్స్ ఆఫ్ ఎన్ని ట్రిప్పులు కావాలి, 2 ట్రిప్స్ అట్లా సో మనకైతే ఉంటాయి. సో అండ్ అలాగే సాండ్ లోడింగ్ పాయింట్ ఎక్కడ లోడ్ చేసుకుంటారు అనేది, అన్లోడింగ్ పాయింట్, సో మనకి ఇక్కడ వెహికల్ నెంబరు, ట్రాలీ నెంబరు, ఇక్కడ డ్రైవర్ నెంబరు, సో మనకి ఇక్కడ డ్రైవర్ మొబైల్ నెంబరు, సో ఇవన్నీ అయితే సో మనమైతే ఫస్ట్గా ఏంటంటే ఫిల్అప్ చేసి సో మనకు వార్డ్ ఆఫీసర్కి ఇస్తే సో వార్డ్ ఆఫీసర్ ఇక్కడ సైన్ చేసిన తర్వాత సో ఇక్కడ మనకు housing board assistant engineer sign అయితే చేయాలి. సో చేసిన తర్వాత సో మనకు వార్డ్ ఆఫీసర్కి ఇస్తే ఈ ఫామ్ అనేది సో మన వార్డ్ ఆఫీసర్ ఎంఆర్ఓ ఆఫీస్కి అయితే వెళ్ళి సో మనకు ఎంఆర్ఓ విఆర్ఏ వాళ్ళు అయితే సో మనకైతే ఇసుక కూపన్లు అయితే అందజేస్తారు. సో ఇది ఫ్రెండ్స్, సో ఇలా అయితే మనకైతే ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. సో ఉచితంగా మనకు 10 ట్రాక్టర్ ట్రిప్పుల ఉచితంగా ఇసుక రావడానికి సో ఇల్లు కోసం ఇది ఈ విధంగా అయితే మీకు ప్రాసెస్ ఉంటుంది. ఫస్ట్గా మీరు ఈ ఫామ్ని అయితే ప్రింట్అవుట్ తీసుకుని ఈ ఫామ్ని ఫిల్ చేయాలన్నమాట. సో ఏంటంటే ఈ విషయం ఆల్రెడీ మనకు ముందు ఇందిరమ్మ వచ్చిన వాళ్ళకి తెలుసు. అయితే రీసెంట్గా కొత్తగా Indiramma Illu వచ్చిన వాళ్ళకు కొంచెం డౌట్లో ఉన్నారనమాట. అండ్ బయట కూడా సో ఇప్పుడు మొత్తం లైక్ లీగల్గా అయితే ఏం లేదు ఫ్రెండ్స్, మొత్తం లైక్ బయట ఇల్లీగల్గా అయితే మనకైతే ఇసుకనైతే సో అమ్ముతున్నారనమాట. సో మొత్తం ఏంటంటే లైక్ చాలా స్ట్రిక్ట్ అయిపోయింది. సో మీరు సో జాగ్రత్తగా ఉండండి సో ఇసుక దగ్గర. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకైతే యూస్ఫుల్ అయింది అనుకుంటున్నా. సో ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.